లాస్ట్ వీక్ ఒక టూ కేసెస్ చూశాను నేను. అండ్ మోస్ట్ కామన్గా చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే కేసు ఇది. ఏంటంటే హెర్పెస్ జోస్టర్ ఇన్ఫెక్షన్. సో యూజువల్గా ఇది కామన్గా అందరు ఏమంటుంటారంటే సమ్ Kanchara వచ్చింది లేదా పురుగు పాకింది అని ఇట్లా మిస్ కాన్సెప్షన్ తోటి సరిగ్గా Treatment తీసుకోక కాంప్లికేషన్స్లో ల్యాండ్ అవుతూ ఉంటారు. సో ఈ herpes zoster infection nothing but varicella zoster, అంటే సింపుల్గా చెప్పాలంటే చికెన్ పాక్స్ ఇన్ఫెక్షన్. గతంలో వచ్చి ఉన్న వాళ్ళకి ఆ వైరస్ ఏమవుతుందంటే మన న్యూరాన్స్లో, నరాలల్లో ఇన్యాక్టివ్ స్టేజ్లో ఉంటుంది. సో మళ్ళీ ఎప్పుడైతే ఎవరైతే ఇమ్యూనిటీ పరంగా వీక్ అయినా, ఏజ్ పెద్దగా అయినా, Diabetes ఉన్నా, అదర్ ఇమ్యూనో కాంప్రమైజ్డ్ డిసీజెస్ వచ్చినప్పుడు ఈ న్యూరాన్స్లో ఇన్యాక్టివ్ ఉన్న హెర్పిస్ వైరస్ మళ్ళీ ఇన్ఫెక్టివ్ ఫామ్లో, ఎట్ లోయర్ ఫామ్లో, యూజువల్గా left side of the face కానీ, right side of the face కానీ, left side of the chest, right side of the chest ఈ అండ్ చెవు చుట్టూ ర్యాష్ రావడము, బ్లిస్టర్స్ అంటే వాటర్ బబుల్స్ లాగా రావడము, అండ్ ర్యాష్ రావడానికంటే టూ త్రీ డేస్ ముందు నుంచి అక్కడ సివియర్ పెయిన్ రావడము, ఇలాంటి అన్ని సిమ్టమ్స్ తోటి ప్రజెంట్ అవుతూ ఉంటారు. సో ఈ ర్యాష్ని చాలామంది పురుగు పాకిందని లేదా Kanchara అని ఏవేవో హెర్బల్ మెడిసిన్స్ అవి Treatment చేస్తూ ఉంటారు. సో అలా చేయకూడదు. అలాంటిది ఉన్నప్పుడు ఖచ్చితంగా మీ డాక్టర్ని కలవాలి.